మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనము స్మార్ట్ సిటీ Kakinada లోని సురేష్ నగర్ లో ఉన్న పార్క్ లో ఉన్నాం అనమాట. ఈ పార్క్ లో ఇండోర్ స్టేడియం కన్స్ట్రక్ట్ చేశారు. మనం చూసుకోవచ్చు బ్యాక్గ్రౌండ్ లో ఏదైతే కనిపిస్తుందో Shri YS Jaganmohan Reddy convertible indoor stadium. ఇది ఎలక్షన్స్ ముందు గ్రాండ్ గా ఓపెన్ అయింది. అయితే స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్ గడువు మార్చి 31తో ముగిసిపోవడంతో సంబంధిత అధికారులు అయితే అసంపూర్తి పనులతో ఏమీ పాలుపోలేని స్థితిలో ఉన్నారు. 2017లో కేంద్ర ప్రభుత్వం 5 ఏళ్ల కాల పరిమితితో సుందరంగా తీర్చిదిద్దేందుకు రాష్ట్రంలోని 5 నగరాలను స్మార్ట్ సిటీలుగా ఎంపిక చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అందులో Kakinada కు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటాగా 978 కోట్ల రూపాయలు పలు పథకాలు రూపొందించింది. ఇప్పటికే పలుమార్లు స్మార్ట్ సిటీ ప్రాజెక్టు పనులు పొడిగించుకుంటూ వచ్చినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వాటా నిధులు అందకపోవడంతో ప్రాజెక్టు అసంపూర్తిగానే మిగిలిపోయిందని చెప్పుకోవాలి. Kakinada లో కోట్లాది రూపాయలతో నిర్మించిన చాలా ప్రాజెక్టులు ఇలా అసంపూర్తిగానే మిగిలిపోయాయి. అయితే Kakinada లో ఈ సురేష్ నగర్ లో ఉన్న ఇండోర్ స్టేడియం ఏదైతే ఉందో ఈ స్టేడియం కనుక ఓపెన్ అయి ఉంటే చాలా మంది ఆటలు ఆడుకునేందుకు కానీ స్పోర్ట్స్ పర్సన్స్ కి చాలా వరకు అవకాశాలు ఉండే విధంగా కూడా దీన్ని రూపొందించారు. కానీ అర్ధాంతరంగా ఇదైతే నిలిచిపోయిన పరిస్థితి. అయితే ఇదే కాదు, 2017లో దేశంలో 20 నగరాలను స్మార్ట్ సిటీలుగా ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. ఒక్క ఆంధ్రప్రదేశ్ లోనే మనకి సంబంధించి 5 స్మార్ట్ సిటీలను ఏర్పాటు చేసింది. అందులో ఒకటి Kakinada. అయితే పోర్ట్ ఆధారిత ప్రాంతంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతంగా కూడా చాలా తొందరగా శరవేగంగా అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో Kakinada స్మార్ట్ సిటీని ఏర్పాటు చేశారు. అయితే Kakinada స్మార్ట్ సిటీ ఏర్పాటు అయినప్పటికీ కూడా ఇన్వెస్టర్స్ నుంచి అంటే ఎంటర్ప్రెన్యూర్స్ అని అట్రాక్ట్ చేసే విధంగా కూడా ఏ ప్రాజెక్టు లేకపోవడం ఒక కారణం. అయితే నిధుల విషయానికి వస్తే గనక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో దాదాపు 2000 కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. అయితే ఈ 2000 కోట్ల రూపాయలని కూడా కుదించుకుంటూ వచ్చి కేవలం 1000 కోట్లకే పరిమితమైంది. అందులో 500 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే మిగిలిన 500 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చుకోవాలి. అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 500 కోట్లు అయితే కేంద్ర ప్రభుత్వం అయితే 500 కోట్లు ఇచ్చేసింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం 178 కోట్ల పెండింగ్ అయితే ఉండిపోయింది. అయితే చాలా ప్రాజెక్టులు ఇలా అర్ధాంతరంగానే మిగిలిపోయాయి. ఒక్క ఈ ఇండోర్ స్టేడియమే కాదు, కన్వర్టబుల్ ఇండోర్ స్టేడియం ఇది ఒకటే మనం చూసుకుంటే గనక ఇది ఎలక్షన్స్ ముందు అట్టహాసంగా ఓపెన్ అయినప్పటికీ కూడా ఆ రోజే మూతపడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మూతపడే ఉంది. అయితే ఇంకో పక్క Kakinada స్మార్ట్ సిటీగా చెప్పుకున్న ఈ Kakinada లో కళాక్షేత్రం అంటే మన హైదరాబాద్ లో కళాక్షేత్రాలు ఏ విధంగా ఉంటాయో ఆ తరహాలో ఇక్కడ కళాక్షేత్రాన్ని కూడా ఏర్పాటు చేశారు. కానీ అది కూడా కేవలం ఫంక్షన్లకి, పెళ్లిళ్లకు అద్దెకి ఇచ్చే ఒక కళ్యాణ మండపంగా మారిపోయిందనే చెప్పుకోవాలి. దాని వెనక ప్రాంతం అంతా కూడా ఒక రెస్టారెంట్ కి కూడా రెంట్కి ఇవ్వడం మనం చూసుకోవచ్చు. అలాగే ఈ రెండింటితో పాటు Kakinada smart city corporation building కి కూడా దాదాపు 49 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ఆ బిల్డింగ్ కూడా నిరుపయోగంగానే ఉంది. ఇక సీసీ కెమెరాల విషయానికి వస్తే మొత్తం Kakinada జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని ప్రాంతాలని Kakinada స్మార్ట్ సిటీగా ప్రకటించిన నేపథ్యంలో ఇక్కడ ఉన్న సరౌండింగ్స్ అన్ని కూడా సీసీ కెమెరాల నిఘాతో పహారా కాసి ఎక్కడికక్కడ ఎటువంటి విషయాలు జరిగినా సరే ఈజీగా తెలిసిపోయేందుకు దాదాపు 100 సీసీ కెమెరాలను ఏర్పాటు చేసినప్పటికీ కూడా అవి కూడా నిరుపయోగంగా మారిపోయిన పరిస్థితి. ఎక్కడ కూడా మనకి సీసీ కెమెరాలకు సంబంధించి అప్పుడు మనకి ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఎక్కడ పనిచేసిన దాఖలాలు అయితే లేవు. ఇప్పుడు మనం చూసుకుంటే గనక స్మార్ట్ సిటీకి కేటాయించిన నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధులన్నీ దుర్వినియోగం అయ్యాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే దాదాపు కేంద్ర ప్రభుత్వం 500 కోట్లు ఇస్తే దాదాపు 362 కోట్లు మన రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. అయితే ఇవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరుగానే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎటువంటి అభివృద్ధి మనం ఇక్కడ చూసుకోలేదు. అలాగే ఎంటర్ప్రెన్యూర్స్ ను కూడా Kakinada స్మార్ట్ సిటీ అట్రాక్ట్ చేయలేకపోయింది. ఇది కూడా ఒక రీజన్ తో ఈ Kakinada స్మార్ట్ సిటీ అనేది ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లుగా నిలిచిపోయింది. ఇప్పటి వరకు ఖర్చు పెట్టిన ఈ వందల కోట్లన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరుగానే మారిపోయాయి. అయితే ప్రభుత్వం ఇప్పటికైనా చొరవ చూపించాలి. గత ప్రభుత్వాల నిర్లక్ష్యం కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ఇవన్నీ అట్టహాసంగా ప్రారంభమైనప్పటికీ కూడా సగం సగంగా అంటే అసంపూర్తిగానే ఉండిపోయాయి. ఇవన్నీ కూడా మున్ముందు మరి ప్రజలకు ఉపయోగపడే విధంగా అవుతాయా? ఎందుకంటే ఈ మార్చి 31కి ఈ స్మార్ట్ సిటీకి సంబంధించిన కాల పరిమితి అయితే పూర్తయిపోయింది. 2017లో స్మార్ట్ సిటీగా ప్రకటించి 2022 వరకు ఈ కార్యక్రమాలు కొనసాగించినప్పటికీ కూడా అప్పటి నుంచి కూడా దీన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తారు, కాల పరిమితిని పెంచుకుంటూ వచ్చారు కేవలం నిధుల కోసం. అయితే అది కాస్త ఇప్పుడు మార్చి 31కి కాల పరిమితి పూర్తయిపోవడంతో ఇవన్నీ కూడా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లుగా నిలిచిపోయాయి. మరి దీనికి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు? ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి వందల కోట్లు ఖర్చు పెట్టి ఇటువంటి కట్టడాలు నిర్మించినప్పటికీ కూడా అవి ప్రజలకు ఎక్కడ కూడా కాసింత కూడా ఉపయోగపడకపోవడం శోచనీయంగానే చెప్పుకోవాలి. మరి మున్ముందు కూడా వీటి విషయంలో ఎలాంటి నిబంధనలు పెడతారు, అలాగే ఎటువంటి కేర్ తీసుకుని వీటన్నిటిని మళ్ళీ ఈ ప్రాజెక్టులు ముందుకు తీసుకువెళ్తారా లేదా, లేదంటే ఇప్పటి వరకు ఖర్చు పెట్టిన ఇన్ని వందల కోట్లు బూడిదలో పోసిన పన్నీరుగా మిగిలిపోతాయా అనేది మనము వేచి చూడాల్సిన అంశం. కెమెరా పర్సన్ చిన్నాతో అనుశ్రీ, SumanTV, Kakinada.